Power star Pawan Kalyan కు చుక్కలు చూపిస్తుందట అందాల భామ శృతి హాసన్. గబ్బర్ సింగ్ లో జత కట్టి హిట్ కొట్టిన ఈ జంట తాజాగా కాటమరాయుడు చిత్రంలో మళ్లీ జంటగా నటిస్తున్నారు. తమిళ చిత్రానికి రీమేక్ గా తెరకెక్కుతున్న ఈ కాటమరాయుడు చిత్రం ప్రస్తుతం పొల్లాచిలో షూటింగ్ జరుపుకుంటోంది. అయితే లొకేషన్ కి పవన్ ముందుగానే వస్తున్నాడట. కానీ శృతి హాసన్ మాత్రం ఆలస్యంగా లొకేషన్ కు వస్తుండటంతో చేసేది లేక పవన్ ఖాళీగా ఉంటున్నాడట. శృతి రాక కోసం ఎదురు చూస్తూ ఉంటున్నాడట. ఎదురు చూపులు అన్నవి భరించలేనివి అన్న విషయం తెలిసిందే. అందుకే పవన్ తన సహనం నశించే వరకు శృతి కోసం ఎదురు చూస్తూనే ఉంటాడు. శృతి ఆలస్యంగా సెట్ కు వస్తుండటంతో ఈ విషయం అందరికీ తెలిసిపోయి ఆ నోటా ఈ నోటా ఈ విషయం బయటికి పొక్కింది. డాలీ దర్శకత్వంలో కాటమరాయుడు చిత్రం తెరకెక్కుతున్న విషయం తెలిసిందే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, comment, share and subscribe. Thank you.